హాయ్ అండి, welcome back to my channel Peaceful Moon. Please subscribe and like my channel. నేను పెట్టిన లాస్ట్ వీడియో కాశీ ప్రయాణమైనా ఏ లాంగ్ జర్నీకైనా సింపుల్గా లగేజ్ని ఎలా సర్దుకోవాలి అని ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఆ వీడియో చూసిన వాళ్ళల్లో కొంతమంది నాకు కొన్ని కామెంట్స్ పెట్టారనమాట. ఆ బ్యాగ్స్ని ఎక్కడ కొన్నారు, ఎంత ప్రైస్ అయ్యాయి, ఈ శారీ కవర్స్ ఐడియా చాలా బాగుంది అనేసి కామెంట్ చేశారు. అప్పుడు సర్దుకునే హడావుడిలో బ్యాగ్స్ గురించి క్లియర్గా నేను చెప్పలేదు. సో ఈ వీడియోలో బ్యాగ్స్ని క్లియర్గా చూపిస్తాను. నాకైతే ఈ బ్యాగ్స్ చాలా యూజ్ అయ్యాయి. ఈ బ్యాగ్స్ చూసిన తర్వాత మీకు నచ్చాయా లేదా, మీకు కూడా యూజ్ అవుతాయా లేదా అనేసి నాకు కామెంట్ చేయండి.
మూడు నది తర్వాత.
ఇప్పుడు బ్యాగ్స్ చూసేద్దాం.
ఈ బ్యాగ్లో అయితే ఎక్కువ లగేజ్ తీసుకెళ్ళటానికి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా జిప్స్ కూడా ఇచ్చారు. ఇలా లోపల జిప్ ఇచ్చారు. చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈజీగా తీసుకునేలాగా ఉందన్నమాట. బ్యాగు చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మెయిన్ జిప్ని ఓపెన్ చేసి చూద్దాము. ఓపెన్ చేసిన తర్వాత లోపల చాలా స్పేషియస్గా ఉంది. చాలా లగేజ్ అయితే పడుతుంది. చూసారా, చాలా స్పేషియస్గా ఉంది కదా. మేము కాశీకి వెళ్ళేటప్పుడు ఇందులోనే food items, general needs, sweaters అన్నీ కొన్ని క్లాత్స్ అయితే పెట్టుకుని వెళ్ళాము. చాలా బాగుంది, మాకైతే చాలా యూజ్ అయిందనమాట. సింపుల్గా లగేజ్ని మేము కాశీకి వెళ్ళేటప్పుడు సర్ది పెట్టాము. ఆ వీడియో కూడా ఉంది, ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు చూడొచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఇంకా ఇందులో 2 పాకెట్స్ ఇచ్చాడు, ఎక్స్ట్రా 1 జిప్ అయితే ఇచ్చాడనమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి ఎక్సెస్ కూడా ఉంది. మనం ఒక జిప్ని ఓపెన్ చేసినట్లయితే బ్యాగ్ ఇంకా పెద్దదవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఒక జిప్ ఇచ్చాడు. తర్వాత మనం ట్రాలీ స్టాండ్కి తగిలించుకునేలాగా, బ్యాగ్ని తగిలించుకునేలాగా మనకి ఇట్లా ఉందన్నమాట. మనం ఈజీగా ట్రాలీకి బ్యాగ్ని తగిలించేసుకొని ఒక చేత్తో తీసుకెళ్ళిపోవచ్చు లగేజ్ని. ఇంకా బ్యాగ్లో లగేజ్ సర్దుకోవాలనుకుంటే ఇక్కడ ఎక్సెస్ జిప్ ఇచ్చాడు చూడండి. ఈ జిప్పును కనుక ఓపెన్ చేసినట్లయితే మనకి ఇంకాస్త పెద్దదవుతుంది బ్యాగ్. కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ వీడియో పెట్టాను. బ్యాగ్కి కొన్ని మరకలు అంటినాయి చూసారా, ఇంకా క్లీన్ చేసే ప్రాసెస్ ఉందన్నమాట. చూసారా ఎంత ఎక్సెస్ బ్యాగ్ వచ్చిందో, పెద్ద బ్యాగ్ అయింది కదా. ఈ ప్లేస్లో కూడా మనం చాలా లగేజ్ని అయితే సర్దుకోవచ్చు. చాలా బాగుందండి బ్యాగ్. బ్యాగ్ లేని వాళ్ళకి, ఏ బ్యాగ్ తీసుకోవాలా అని ఆలోచించే వాళ్ళకి the best bag అని చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుందన్నమాట. మాకైతే చాలా బాగా యూజ్ అయింది ఈ బ్యాగ్ని. అందుకనే పర్టికులర్గా బ్యాగ్స్ గురించి చెప్తున్నాను అనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాము. 421 రూపీస్ అనమాట. లాస్ట్ వీడియోలో నేను అమెజాన్ అని మెన్షన్ చేశాను. ఇప్పుడు నేను చూపించేవన్నీ ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేసుకున్నాము. ఈ బ్యాగ్లో కూడా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేశాను.
ఈ బ్యాగ్ అయితే మనకి హ్యాండ్ బ్యాగ్ లాగా యూజ్ అవుతుంది. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది, చాలా జిప్స్ ఇచ్చాడు. ఈ బ్యాగ్ అయితే చాలా చాలా బాగుంది, మీకైతే తప్పకుండా నచ్చుతుంది ఈ బ్యాగ్. ప్రతి జిప్కి చాలా స్పేషియస్గా ఉంది ప్రతి జిప్లోనూ. ఇది వచ్చేసి మెయిన్ జిప్. ఇక్కడ చూసారా, హ్యాండ్స్కి మనం పట్టుకుంటాం కదా, ఆ హ్యాండ్స్ పట్టుకున్న దగ్గర కూడా జిప్స్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇది మనకి హ్యాండ్ బ్యాగ్ లాగా యూజ్ అవుతుంది. కాశీలో మనం చాలా ప్లేసెస్ చూడడానికి వెళ్తాం కాబట్టి ఇది బెస్ట్ బ్యాగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంపార్టెంట్వి మనం ఇందులో పెట్టుకోవాలి. ఏ ప్లేస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం ముందు మెడిసిన్స్ అయితే పెట్టుకోవాలండి కంపల్సరీ. అవి మన దగ్గరే ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం లాంగ్ జర్నీస్ వెళ్ళినప్పుడు మనకి ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తింటూ ఉంటాం కదా, ఆ ఫుడ్ మనకి పడదు. మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా ఫీవర్ వచ్చినా ట్యాబ్లెట్స్ అనేవి మన దగ్గరే ఉండేలాగా చూసుకోవాలి. పక్కన పాకెట్స్ లాగే ఇచ్చారు, చిన్న పాకెట్. మరోవైపు చూస్తే ఇంకొక చిన్న పాకెట్ లాగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను చూపించేది అది చిన్న పాకెట్. నేను ఫస్ట్ బ్యాగ్ చూసినప్పుడు చిన్న పాకెట్ అనుకున్నాను, ఊరి నుంచి చూశాక తెలిసింది చాలా పెద్దగా ఉందండి లోపల. మీరు చూడండి, చూపిస్తాను, చెప్పేదానికన్నా చూస్తే బాగుంటుందన్నమాట. ఇందులో వాటర్ బాటిల్ కానీ ఆంబ్రెల్లా కానీ పెట్టుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు చేయి లోపలికి పెడతాను. నా మోచేయి వరకు చేయి వెళ్ళింది చూసారా, అంత లోపలికి ఉందన్నమాట. స్పేషియస్గానే ఉంది, చాలా బాగుంది బ్యాగ్ అయితే. మీకు ఎవరికైనా కొనుక్కోవాలి అనుకుంటే చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. లాంగ్ జర్నీకి చాలా యూజ్ అవుతుంది. ఆ బ్యాగ్ కన్నా ఈ బ్యాగ్ కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. 849 రూపీస్ అయింది. కూడా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా శారీ కవర్స్ ఎంత అయినాయి అని కూడా అడిగారు. 24 పీసెస్ వచ్చేసి మనకి 439 రూపీస్ అయిందనమాట. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాము. జర్నీలోకి అయితే 10 శారీసే పెట్టుకున్నాము కాబట్టి 10 కవర్స్ తీసుకెళ్ళాము. ఇవి 24 పీసెస్ అండి. ఇంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనేసి తీసుకున్నాము. సిల్క్ శారీస్ అటు ఇటు జారిపోతూ ఉంటాయి కదా, అందుకని ఇందులో పెట్టేసుకుని పెట్టుకోవచ్చు అని చెప్పి ఎక్కువే తీసుకున్నాము. ఇక మన అందరి ఇంట్లో ఉండేదే ట్రాలీ. జర్నీ అంటేనే ట్రాలీ గుర్తొస్తుంది ఫస్ట్. ట్రాలీ కూడా తీసుకెళ్ళాను అనమాట. ఇందాక చెప్పిన బ్యాగ్ని ఇలా తగిలించేస్తే
ఈజీగా మనం లాంగ్ జర్నీకి తీసుకెళ్ళిపోవచ్చు. ఇదేనండి లాంగ్ జర్నీకి మేము తీసుకున్న బ్యాగ్స్ అయితే ఇవే. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు మనం కంపల్సరీగా మెడిసిన్ అయితే మన దగ్గరే ఉంచుకునేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి అక్కడ ఫుడ్ పడకపోయినా మోషన్స్ అవుతూ ఉంటాయి, వామిటింగ్స్, ఫీవర్ కూడా వస్తూ ఉంటాయండి. సో మనం ట్యాబ్లెట్స్ అయితే కంపల్సరీ తీసుకువెళ్ళాలి. రోజు వేసుకునే ట్యాబ్లెట్స్, బీపీ కానీ షుగర్ కానీ ఉన్నట్లయితే అవి కూడా కంపల్సరీ మర్చిపోకోకుండా పెట్టుకోండి.
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ బ్యాగ్స్? బాగున్నాయా లేదా? మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. వేరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.